హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను దోసకాయ పచ్చడి అయితే ఈ విధంగా చేస్తున్నానండి. మీరు ఎలా చేస్తారో నా కామెంట్ రూపంలో చెప్పండి. నేను ఈరోజు దోసకాయ పచ్చడి గురించి కాకుండా అది స్క్రోల్ అవుతూ ఉంటుంది కండి, కానీ కొన్ని విషయాలు చెప్పాలని అనుకుంటున్నాను ఇవాళ. కొంతమంది నోట్లో నుంచి ఏమొస్తుందంటే అండి, వీళ్ళు యూట్యూబ్ ఛానల్ ఎందుకు వీళ్ళకి, అది ఎందుకు, ఇది ఎందుకు, తిని కూర్చొని పని బాట ఏమి లేదా, ఇంట్లో వీడియోలు చేసుకోకపోతే చేనికి పోవచ్చు కదా, అది కదా ఇది కదా అంటున్నారండి. కానీ నేను కొన్ని కొన్ని వింటుంటే కొన్ని బాధ అనిపిస్తుంది. వీళ్ళకి అవసరమా అది ఇది, ఏంది యూట్యూబ్లో వీడియోస్ ఎంత తేలిక అని అది ఇది అంటున్నారండి. నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను మొన్న, వీడియోలు పెట్టడం అంటే అంత సులభం కాదు, నోట్లోంచి వచ్చిన మాట అయితే తేలిగ్గా అన్నారు, అది పెట్టడం చాలా కష్టము, అది ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, చాలా తతంగం ఉంది, వీడియో తీసుకోవాలి, చాలా ఉంది దానిలో. కానీ నోట్లో నుంచి వచ్చినంత ఈజీ కాదు యూట్యూబ్లో వీడియో అనేది అప్లోడ్ చేయడము అని చెప్పానండి. కానీ కొంతమంది తిని పని బాట ఏమి లేక ఇక ఇదే గోలండి. వాళ్ళు యూట్యూబ్ పెట్టుకున్నారంటే వాళ్ళకి అవసరమా, వీళ్ళకి అవసరమా, ఎవరి ఇష్టాలు వాళ్ళవి అండి. ఇప్పుడు మీకు మేము నాకు నచ్చని పని చెప్తాం, అది మీరు చేయగలుగుతారా? చేయలేరు కదా. అది కూడా ఇంతే, మాకు నచ్చినట్టు మేము చేస్తామే తప్ప మీరు చెప్పినట్టు మేము చేయం కదా. కానీ మీరు మాకు ఒకేలే చూపించారు, మీ కల్లి 4 ఏళ్ళు ఉన్నాయి. ఒక వేలు ఇంపార్టెంటా, 4,000 ఇంపార్టెంటా? ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఒకళ్ళని అనే ముందు మీరు మిమ్మల్ని అనకుండా మీరు ఎదుటి వాళ్ళని అనేటట్టు ఉంటే పర్లా, మీరు అనిపించుకుంటూ మమ్మల్ని అనడం అది తప్పు కదా. అందువలన ఎవరెవరి ఇష్టం అండి. మీకు యూట్యూబ్లో వీడియోసు ఫన్నీగా కావాలి, జోక్స్లు ఉండాలి, అన్నీ ఉండాలి. అన్నీ ఉండాలంటే అప్పుడు యూట్యూబ్ ఛానల్లో మనుషులు అనే వాళ్ళు ఉండి చేస్తేనే కదా మాకు యూట్యూబ్ ఛానల్లో చూడగలిగేది మీరు. అవన్నీ లేకపోతే మీరు ఫోన్, స్మార్ట్ ఫోన్ ఉన్న ఏం ఉపయోగం, మీ చేతిలో ఉపయోగం లేదు కదా. ఇవన్నీ జనాలు చేస్తేనే మీరు చూడగలుగుతున్నారు. వాళ్ళు ఎంత కష్టపడి చేస్తేనే మీరు వాటి కామెంట్స్, ఎగతాళి, కొంతమంది అయితే బూతులు తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ నాలుక తెక్కొయ్యాలి అసలు ఒక లెక్కకు వస్తే. మీ ఇష్టానికి మీరు మాట్లాడు, మీకు నచ్చకపోతే వీడియో చూడమాకండి. మీకు అన్ని వీడియోస్ కావాలి, మళ్ళీ మాటల పైపెచ్చు అంటే తీసేవాళ్ళు పిచ్చోళ్ళ? అదేమంటే మీరు ఎందుకు పెట్టుకు, మా ఇష్టం అండి, మేము పెట్టుకుంటాము. పెట్టుకుని మీకు చూడాలని రూల్ ఏం లేదు కదా, రూల్ లేదు కదా చూడాలని, ఎందుకు అలా మాట్లాడడము? అసలు కొంతమంది యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నారంటే అదేదో పెద్ద నేరంగా, ఘోరంగా, ఒకళ్ళని చంపి జైలుకు పోయినంత ఇదిగా ఫీల్ అవుతున్నారు అసలు వాళ్ళు.
యూట్యూబ్ అంటే ఊరికే రాలేదండి. దానిలో ఎన్నో చాలా ప్రాసెస్ ఉందండి. యూట్యూబ్ని చేసుకోవాలి, వీడియోస్ చేసుకోవాలి, దాన్ని ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఓ చాలా తతంగం ఉందండి దీనిలో. కానీ ఇదంతా తెలియదుగా వాళ్ళకి నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. అలా మాట్లాడటం కన్నా కూడా ఒకసారి వీడియో చూసి దీనిలో ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని కామెంట్స్ రూపంలో పెడితే చాలా ఫీల్ అవుతారండి వాళ్ళు. ఇంత కష్టపడి చేసినా కూడా మీ చేత తిట్లు తినడం తప్ప వాళ్ళకేమీ ఉపయోగం ఉండదు. మీ తిట్లతో పాటుగా మళ్ళీ వీడియోకి వ్యూస్ రాలేదని మళ్ళీ వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కానీ ఎందుకండి ఇలా? మీరు వీడియోస్ నచ్చకపోతే పైకి నెట్టేయండి, లేకపోతే ఆ వీడియోస్లో ఏమన్నా లోపాలుంటే మాకు తిరిగి చెప్పాలి, అంతే తప్ప అది చేయటం కూడా చేత కాకుండా మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అలా మాట్లాడడం వల్ల మీకేం ఉపయోగం? ఉపయోగం లేదు. ఏమన్నా వచ్చిద్దా? ఏమీ రాదు. ఒక ఆనందం తప్ప. ఆనందంతో పాటు మీరు ఆ పాపాన్ని కూడా మూట కట్టుకుంటారు నాకు తెలుసు అయితే. అలా చేయడం ఎందుకు? ఏదో ఒక వీడియో వచ్చింది మీకు, ఎవరో చేసుకుంటున్నారు, దానికి ఇలా కాదు అలా చేయండి అని కామెంట్స్ పెట్టండి, వాళ్ళు ఎంత ఆనందపడతారు. అది వదిలేసి ఏదేదో మాట్లాడుతున్నారండి మీరు. అసలు యూట్యూబ్ పెట్టుకోవడం ఇదొక తప్పు, ఇలా చేయకూడదు, అలా చేయకూడదు, వీళ్ళకి పని లేదు బాట లేదు. పని బాట ఎవరికి లేదండి, ఎవరి ఇళ్ళలో పనులు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి మొగుళ్ళ సంగతి వాళ్ళకి తెలుసు. అదిగాక పైపెచ్చు ఇంకొక విషయం కూడా అండి, అసలు గుళ్ళకి వెళ్తున్నా కూడా వీళ్ళు మొగుళ్ళకి అన్నాలు పెట్టరు, అవి పెట్టరు, ఇవి పెట్టరు. మా మొగుళ్ళకి మేము అన్నాలు పెట్టేది లేదు, మీరు వచ్చి చూస్తున్నారు, చూడట్లేదు కదా. ముందు మీ పెళ్ళాలు మీకు ఇంట్లో పోతే అన్నం పెడుతున్నారా లేదో అది చూసుకున్న తర్వాత పక్క వాళ్ళకి కాడికి వచ్చి మాట్లాడండి ముందు మెయిన్. మీ ఇష్టానికి మాట్లాడుతున్నారు. అవసరమా ఇవన్నీ మాట్లాడడానికి? ఏదైనా ఒక మంచి ఉంటే నలుగురు చెప్పేలా ఉండాలి తప్ప చెడుని ప్రపంచం అంతా వ్యాప్తి చేసినా అది పనికిరాని న్యూస్ అయింది తప్ప దానికి వాల్యూ ఉండదు. ఒక మంచి విషయాన్ని ప్రపంచం అంతా వ్యాప్తి చేసినా కూడా దానికి మంచి వాల్యూ ఉంటుంది. నేను ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి అనట్లేదండి, నాకు జరిగింది కాబట్టి చెప్తున్నాను.